కూర్చుని ఏం చేస్తా బా పెద్దలందరికీ పేరు పేరున నా ఉదయపూర్ నమస్కారాలు ఈ రోజు ఈ శంకరం సమావేశానికి విచ్చేసిన అనంతపుర ప్రజలకి జన సైనికులకి పసుపు సైన్యానికి పేరు పేరున నా ఉదయపూర్కు ధన్యవాదములు జిల్లాలో అడుగుపెట్టిన దగ్గర నుంచి చూస్తున్న ఉమ్మడి అనంత యూత్ పవర్ అదిరిపోయింది లేపాక్షి వీరభద్ర ఆలయం ప్రశాంతి నిలయం చిన్నకేశ్వర స్వామి దేవాలయం ఉన్న పుణ్యభూమి ఈ అనంత భారతదేశంలో ఎక్కడ కియా కారు కంపడితే గుర్తొచ్చేది ఈ అనంతపురం జిల్లా అనంతపూర్ నేల చాలా పవర్ఫుల్ అనంతపురం ప్రజలకి ఎవరిన న్యాయం చేస్తే గుండెల్లో పెట్టుకుని మీరు కాపాడతారు అలానే ఎవరిని అన్యాయం చేస్తే తోలు తీసే శక్తి కూడా అనంతపూర్ జిల్లా ప్రజలకి ఉంది మీరు మహాముండోళ్ళండి అనుకుంది సాధించే వరకు మీరు పడుకోరు పక్కనున్నోల్లి పడుకునేరు అసలు అనంతపూర్ జిల్లా గొప్పతనం నేను చెప్పాలి ఆనాడు అన్న ఎన్టీఆర్ గారిని గెలిపించి శాసనసభకి ముఖ్యమంత్రిగా పంపించిన జిల్లా ఈ అనంతపురం జిల్లా ఈ రోజు ఇంత పవిత్ర నేలపై రెండోసారి నేను నుంచుని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడదాం నా అదృష్టంగా భావిస్తున్నా మన రాష్ట్రంలో ఒక బిల్డప్ బాబాయ్ ఉన్నాడండి ఆ బిల్డప్ బాబాయ్ పేరేంటి ఆ బిల్డప్ బాబాయ్ పేరేంటి జగన్ బాబాయ్ సిద్ధం సభలు పెట్టాడు జనరల్ గా ఎవరన్నా ఒక పులి వస్తే సింహం వస్తే భయపడతారు కానీ బాబాయ్ డ్రోన్ చూసి భయపడిపోయాడండి విచిత్రం ఏంటంటే మొత్తం సభలో గ్రీన్ మ్యాట్లు లేశారు నాకే అర్థమోలా మనం కూడా ఎన్నో సభలు చేశాం గ్రీన్ మ్యాట్లు ఎందుకు వేసుకున్నాడు తర్వాత మనల్ని చెప్పారు గ్రాఫిక్స్ చూపించేదానికి గ్రీన్ మ్యాట్లు వేసారు సార్ ఏకంగా సభా సాక్షిగా అక్కడ ఉన్న అరగంట అంబటి బెట్టింగ్ స్టార్ అనిల్ నన్ను బండబోతులు తిట్టారు వాళ్ళకి చెప్తున్నా ఎందుకయ్యా డ్రోన్ చూసి పిల్లల్లాగా మీరు భయపడుతున్నారు వాళ్ళే ఆ సభలో చెప్పారు చూడండి అక్కడ ఒక డ్రోన్ ఉంది ఖాళీ కుర్చీలు తీస్తున్నారని వాళ్ళే చెప్పే పరిస్థితి అంటే వాళ్ళే ఒప్పుకున్నారు ఈ సభకి ఎవరు రాలేదని అలా ఉంది ఈ పిల్లి జగన్ పరిస్థితి బాహుబలి ట్రైలర్ లాగా చూపించారండి సభకెళ్తే పులకేసి సినిమా చూసినట్టుంది అది చూసారా సభ ముఖ్యమంత్రి గారు చూస్తే నాకే జాలేసింది భయం కంపడింది నాకు ఆయన మొహంలో టెన్షన్ కంపడింది ఆయన మొహంలో అప్పుడు అర్థమైంది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ పొట్టు కుదిరి కనుకనే ఈ రోజు ఈ జగన్ ఉచ్చబో పరిస్థితి మనందరం చూస్తున్నాం జగన్ పని అయిపోయింది తల్లి ఆ సభ చూస్తే నాకు అర్థమైంది హిస్టరీ ఉన్నంత వరకు ఈ సైకో ఉంటాడంట హిస్టరీ కాదు కదా క్రిమినల్ రికార్డులు ఉన్నంత వరకు ఈ సైకో పేరు ఉంటాం ఖాయం చంచల్ కూడా జైలు పైన కూడా ఈ సైకో జగన్ పేరు కూడా ఖాయం ఒక క్విట్ ప్రోకో వైట్ కాలర్ నేరస్తుడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ సైకో జగన్ ఈయన చేసిన నేరాలు ఇక్కడనే కాదు ఇతర దేశాల్లో నేను చదువుకున్న స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో కూడా ఒక కేస్ స్టడీ ఉంది ఇలాంటి వాళ్ళని ప్రజలు ఎలా ఎన్నుక్కుంటున్నారన్న దానిపైన విదేశాల్లో కూడా చర్చలు ఈరోజు జరుగుతున్నాయి ఇంకొక ఇంకొక డైలాగ్ ఇచ్చాడు సైకో జగన్ మాటిస్తే తగ్గేదే లేదంట ఏం తగ్గుతాడు నాకు అలా ఏ సభ ఆ ఆనాడు సంపూర్ణ మద్యపాన్ని నిషేధం చేసిన తర్వాతనే మహిళల ఓటు అడుగుతానన్నావు ఏమైంది ఆ హామీ ఇంకొక హామీ ఇచ్చావే ఏకంగా వారంలో సిపిఎస్ రద్దు చేస్తాను ఏమైంది ఆ హామీ రెండు లక్షల ముప్పై వేల పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తానవే ఏమైంది ఆ హామీ ఇంకా అదే కాదు ప్రతి ఏడా ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తావు ఏమైంది ఆ హామీ అని ఈ సభాముఖంగా జగన్ ని నేను ప్రశ్నిస్తున్నా ఇక్కడ ఎంతో మంది మహిళలు వచ్చాడు ఆనాడు చెప్పాడు నలభై ఐదేళ్ళు నిండిన ఎస్సీ ఎస్టి బీసీ మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తాని ఇచ్చాడో తల్లి ఆ హామీ నిలబెట్టుకున్నాడో తల్లి హామీ లేదు ఇది ఈరోజు జగన్ చేస్తున్న మోసాలని ప్రజలందరూ గుర్తు పెట్టుకోవాలి జగన్కి ప్రచారం అంటే పిచ్చి పెట్టిందండి ముఖ్యమంత్రి అయిన ఆరు నెలలకి ఇచ్చిన హామీలు మొదటి ఆరు నెలలు అమలు చేస్తే చిత్తశుద్ధి ఉంటుందన్నాడు చివరి ఆరు నెలలు అమలు చేస్తే మోసం అన్నాడు ఇప్పుడు నాలుగు సంవత్సరాలు పది నెలలు పడుకుని కరెక్ట్గా ఎన్నికలు వస్తున్నాయంటే పరిగెత్తుకుంటూ వచ్చి గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇస్తాడు మీరు పేద కుటుంబాలు లక్షలు ఖర్చు పెట్టారు జగన్ ఇచ్చిన హామీల మేరకు ఆ డబ్బులు ఖర్చు పెట్టి పిల్లల్ని బాగా చదివించారు కేవలం ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు ఈ రోజు ఈ ప్రభుత్వం విడుదల చేసింది దానికి దాదాపు ఐదు లక్షల మంది ఆ ఎగ్జామ్కి వెళ్తే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో చూసాం అందుకే నిరుద్యోగ యువత యువకులు నేను హామీ ఇస్తున్నా తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డిఎస్సి ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం ఐదు సంవత్సరాలు పెండింగ్ పోస్ట్ అని భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఆ ఎగ్జామ్ లో కూడా గ్రూప్ టూ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ ని కూడా వదిలిపెట్టలేదు జగన్ ఆయన గురించి డప్పా కొట్టుకున్నాడు ఆ సమ ఆ ఎగ్జామ్ లో ఏకంగా ఆడుదాం ఆంధ్ర జీవ క్రాంతి చేడోడు గురించి ప్రశ్నలు అడిగారు ఈ సభాముఖంగా జగన్ చెప్తున్నా ఆ ప్రశ్న కాదు మీరు అడగాల్సింది లేపేసింది ఎవరు వారంలో సిపిఎస్ రద్దు చేస్తానని సిపిఎస్ రద్దు చేయింది ఎవరు ముప్పై లక్షలు ఇల్లు కట్టి మహిళల పేరుతో రిజిస్టర్ చేస్తానని చెప్పి మాట తప్పిన ముఖ్యమంత్రి ఎవరు అని మీరు ఆ ప్రశ్నలు రాస్తుంటే ఐదు లక్షల మంది పాపం నిరుపేద కుటుంబాలకు చెందిన పిల్లలు ఆ ఎగ్జామ్ ఎవరికైతే వచ్చారో వాళ్ళు సరైన సమాధానం చెప్పేవారని ఈ సభాముఖంగా జగన్ చెప్తున్నాం జగన్ ఇంకా ఉంది అయిపోయింది అనుకున్నావా ఈ మధ్యన జగన్ ఎక్కడికెళ్ళినా ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఐపీఎల్ టీం పెడతాడంట ఐపీఎల్ టీం అది చెప్పినప్పుడు నేను ఆలోచించాయి టీం పేరు ఏం పెడతాడు రా అనుకున్నా కోడికత్తి వారియర్స్ కోడికత్తి అనే బ్రాండ్ కదా టవర్లు చూసారు విశాఖపట్నంలో కోడికత్తి టవర్స్ లాగా ఉన్నాయి రెండు కత్తులు నీట్ గా తీసుకొచ్చి పెడితే ఎలా ఉంటుందో అలా ఉంది కోడి కత్తి టవర్స్ దాని తర్వాత ఈ క్రికెట్ మ్యాచ్లో ప్లేయర్స్ ఎవరు అని ఆలోచించా అప్పుడు నాకు అర్థమైంది సీనియర్ బ్యాట్స్మెన్ అవినాష్ రెడ్డి బాబాయ్ నేను పెట్టి కొట్టారు కదా అవినాష్ రెడ్డి బెట్టింగ్ స్టార్ అనిల్ యాదవ్ అరగంట స్టార్ అంబటి ఏ అరగంట స్టార్ అర్థమైంది కదా అర్థైందా రాజా అర్థైందా రాజా మళ్ళీ గంట సార్ ఎవరు అవంతి ఆల్రౌండర్ గోరంట్ల మాధవ్ అసలు ఈ మహానుభావుడిని మెచ్చుకోలే జిల్లా పరువే తీశాడు ఇక్కడనే కాదు దేశంలో మొత్తం తీశాడు నేను ఢిల్లీకి వెళ్తే వాళ్ళందరూ అడిగారు అరే మీ ఎంపీ ఒక ఉన్నాడు కదా సిప్ తీసి అన్ని చూపిస్తాడు ఎవడతను పేరు ఏంట బా అని అడిగారు అందుకే ఆల్రౌండర్ అని పేరు పెట్టిన ఇంకా యూట్యూబ్ స్టార్ ఉన్నాడండి రాజమండ్రిలో భర్త్ ఇంకా బూత్ల సార్ స్టార్ సన్న బియ్యం సన్నాసి కొడాల నాని ఇంకా పిన్షిటర్ బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఇంబా టీమ్ ఉందా ఎంత అద్భుతమైన టీమా అమ్మాయి ఈ జగన్ని చూస్తే నాకు ఒక కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తాడు తల్లి ఆయనకి రెండు బటన్లు ఉన్నాయి తల్లి మీ కంపెనీ బులుగు బట్టన్ కానీ బల్ల కింద ఒక ఎర్ర బటన్ తల్లి ఈ క ఈ రంగు ఎర్ర బులుగు బటన్ నొక్కుతాడు అకౌంట్ లో పది రూపాయలు పడుతుంది తల్లి నేను ఒప్పుకుంటున్నా కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్తడు తల్లి అకౌంట్ నుంచి వంద రూపాయలు విషయం పోతుంది తల్లి ఎలా పోతుందో చెప్పాలి కదా కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు ఇంటి పన్ను చెత్త పన్ను పెంచి బాధుడే బాధుడు పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి బాధుడే బాధుడు నిత్యావసర సరుకుల ధరలు పెంచి బాధుడే బాధుడు క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచి బాధుడే బాదుడు ఇంకా కటింగ్ మాస్టర్ అనే కదా తల్లి అనంతపురం పట్టణంలో అన్న క్యాంటీన్లు ఉండేది అన్న క్యాంటీన్లు కట్ పండగ వస్తే బాబుగారు పండగ కానుకలు ఇచ్చేవారు పండగ కానుక కట్ ఇంట్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక వచ్చేది పెళ్లి కానుక కట్ ఇంట్లో ఎవరైనా చనిపోతే మా బీమా మిత్రులు పరిగెత్తుకుంటూ వచ్చి ఐదు లక్షల రూపాయలు చంద్రన్న బీమా ఇచ్చేవారు ఆ బీమా కూడా కట్ పాపం ఆరు లక్షల వృద్ధులకు రావాల్సిన పెన్షన్ కట్ రంజాన్ తోఫా కట్ ఇమామ్ మౌజం ఇచ్చే గౌరవ వేతనం కట్ రంజాన్ మాసం వస్తే మసీదులు రంగులేసేదాన్ని కూడా డబ్బులు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు పథకం కట్ చేసిన వ్యక్తి ఈ జగన్ ఇట్లా చెప్పుకుంటా పోతే భారతదేశ చరిత్రలోని ఎవరు కట్ చేయని విధంగా వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో జగన్ మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా నేను తెలుసుకున్నా అది తెలుసుకున్న తర్వాత పవన్ అన్న చంద్రబాబు గారి దృష్టిలోకి తీసుకొచ్చి ఈరోజు బాబు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం దాంట్లో మొదటి హామీ తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం ఉద్యోగాలు వచ్చే వరకు సమయం పడితే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా అందజేసి బాధ్యత మేము తీసుకుంటాం స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి ఏడా పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం వేయబోతుంది అంటే ఒక్క బిడ్డ ఉంటే పదిహేను వేలు ఉంటే ముప్పై వేలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం వేయబోతుంది ఇంకా మూడో హామీ ప్రతి రైతుకి ప్రతి ఏడా ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటాం ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం ఇంకా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం ఇంకా మహిళలకి ఇంకా మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పిస్తుందని ఈ సభాముఖ మహిళలందరికీ నేను హామీ ఇస్తున్నా ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా ఆలోచించాలి రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కలిసికట్టుగా ఆనాడు ప్రభుత్వం ఏర్పాటు చేశాం కానీ ఏనాడు ఒక్క మైనార్టీ సోదరుల పైన దాడి జరగలేదు ఆనాడు పెద్ద ఎత్తున మైనార్టీ సోదరుల కోసం సంక్షేమం చేసింది తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మీరందరూ ఆలోచించండి రంజాన్ మోసం వస్తే రంజాన్ మాసం వస్తే ఏకంగా రంజాన్ తోఫా అందించాం రంజాన్ మాసం వస్తే ఏకంగా మసీదులకి వేసేదాన్ని కూడా డబ్బుల నాడు మన ప్రభుత్వం ఇచ్చింది ఈ మా మోజములకి గౌరవ వేతనం కూడా అందజేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం దుల్హం పథకం ద్వారా కూడా అనేక నిధులు అందించింది తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇప్పుడు జగన్ అన్న వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడు లేని విధంగా మైనారిటీల పైన దాడులు పెరిగినాయి మనందరం చూసాం ఏకంగా వీడియో తీసి అబ్దుల్ సలాం అనే వ్యక్తి ఆయన ఆయన కుటుంబ సభ్యులు మొత్తం ఎలా ఆత్మహత్య చేసుకున్నారు పలమనేరు నియోజకవర్గంలో మిస్బాన చెల్లి బాగా చదువుతుందని వైకాపా నాయకులు ఆమెకి టీసీ ఇప్పించి పంపించారు అది తట్టుకోలేక మిస్బా ఎలా ఆత్మహత్య చేసుకుందో మనందరం చూసాం నర్సరాపేట్ నియోజకవర్గంలో ఇబ్రాహీం అనే వ్యక్తి ఏకంగా అక్కడ ఉన్న మైనార్టీ భూముల గురించి పోరాడారు మైనార్టీ సోదరులుగా అండగా నిలబడ్డారు అది ఓర్చుకోలేక అక్కడ ఉన్న వైకాపా ఎమ్మెల్యే నడి వీధిలో ఎలా చంపేశారో మనందరం చూసాం అందుకే మైనార్టీ సోదరులు వెళ్తున్నాం దయచేసి జగన్ చెప్పే మాయ మాటలు నమ్మద్దండి నాడు నేడు ఎప్పుడు మైనార్టీ సోదరుల అభివృద్ధికి నిలబడింది తెలుగుదేశం పార్టీ అంతేకాదు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ముగ్గురు మైనార్టీ రాజ్యసభ కూడా పంపించిన ఘనత ఈ పసుపు పార్టీకి చెందుతుందని ఈ సభాముఖంగా నేను తెలుపుతున్నాను అనంతపూర్ జిల్లా అంటే మా కుటుంబానికి చాలా ప్రేమ విశ్వవిఖ్యాత నర సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారిని ఈ గడ్డ పైన గెలిపించి ముఖ్యమంత్రిగా పంపించింది అనంతపురం జిల్లా మా మావేని నందమూరి హరికృష్ణ గారిని కూడా శాసన సభకి పంపించింది ఈ అనంతపూర్ జిల్లా ఇంకొక మావయ్య ఇంకొక మావయ్య మీ అందరి బాలయ్య నా ఒక్కడికే ముద్దుల మావయ్య ఆ ముద్దుల మావయ్య గారిని కూడా రెండు సార్లు ఆశీర్వదించి దీవించి సభకి పంపించింది ఈ అనంతపురం గడ్డ అందుకే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రెట్టింపు ప్రేమతో నియోజకవర్గ జిల్లాని అభివృద్ధి చేశాం ఎవరు ఊహించిన విధంగా కరూ జిల్లాకి కార్లు పండే పరిశ్రమలను ఆనాడు తీసుకొచ్చాం ఒక కియా వల్ల ఈరోజు యాభై వేల మందికి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి మనందరం చూసాం ఇంతేకాదు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పెద్ద ఎత్తున రైతులను ఆదుకున్నాం పెద్ద ఎత్తున డ్రిప్స్ డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ ద్వారా కూడా అందజేశాం ఏకంగా హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దాం ఆనాడు వర్షాలు పడపోతే ఒకే సంవత్సరంలో రెండు వేల కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి అనంతపూర్ జిల్లా రైతుల్ని కూడా ఆదుకుంటాం జరిగింది ప్రజలందరూ ఒకటి విషయం ఆలోచించాలి ఒక ప్రిజనరీ జగన్కి విజనరీ బాబు గారి మధ్యలో ఉన్న తేడా ఆనాడు బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆరు వందల ఎకరాలు భూసేకరణ చేసి రెండే రెండు సంవత్సరాల్లో కియా ఫ్యాక్టరీ కట్టించి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించారు అదే జగన్ తండ్రిని అడ్డంగా పెట్టుకుని లేపాక్షి పేరుతో ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు భూసేకరణ చేశారు సైన్స్ సిటీ పేరుతో ఇంకొక ఎనిమిది వేల ఎకరాలు భూసేకరణ చేశారు అంటే దాదాపు పదిహేడు వేల ఎకరాలు భూసేకరణ చేశారు అవన్నీ ఈరోజు వాళ్ళ సొంత మిత్రుల కంపెనీలో ఉన్నాయి ఆ భూములు ఈ సభాముఖంగా అనంతపూర్ ప్రజలు అడుగుతున్న ఒక్క పరిశ్రమన ఆ భూమిలో పెట్టారా ఒక్కరికనా ఉపాధి కల్పించారా లేదు అందుకే ఈ సభాముఖంగా ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలు నేను హామీ మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆ భూములు వెనక్కి తీసుకుంటాం స్థానికులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది ఇంకా మన అనంతపురం పట్టణానికి వచ్చినప్పుడు విద్యావంతులు పుట్టిన నేల ఈ అనంతపురం పట్టణం అనంతపురం పట్టణం ప్రజలకి రాజకీయ చైతన్యం ఎక్కువ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రభాకర్ చౌదరి గారి నాయకత్వంలో పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నియోజకవర్గాని పెద్ద ఎత్తున అభివృద్ధి చేశాం సీసీ రోడ్లు కానీ బీటీ రోడ్లు కానీ బ్రిడ్జ్లు కానీ పంచాయతీ అంగన్వాడీ భవనాలు కానీ సాగు క్షమించాలి తాగునీటి పథకాలు కానీ ఇవన్నీ అందజేసింది తెలుగుదేశం పార్టీ అంతెందుకు అన్నగారి ప్రోత్సాహంతో ఆరు వేల టిట్కో ఇల్లు కూడా పనులు ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ మిగిలిన పది శాతం పనులు పూర్తి చేయలేని దద్దమ్మ ప్రభుత్వం ఈ సైకో జగన్ ప్రభుత్వం అనంతపురం పట్టణానికి ఏకంగా తొంభై ఒక్క కోట్ల రూపాయలతో పైప్ లైన్లు ఏర్పాటు చేశాం పదకొండు రిజర్వాయర్లు ఏర్పాటు చేశాం తాగునీరుకి శాశ్వతమైన పరిష్కారం అందజేశాం ఈ ప్రభుత్వం కనీసం ఆ పైప్ లైన్లు వాడుకునే పరిస్థితి లేకుండా పోయింది స్టేడియం ని అభివృద్ధి చేశాం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఆనాడు కడతం జరిగింది కనీసం డాక్టర్లు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది ఇక్కడ ఒక శాసనసభ్యుడు ఉన్నాడు అనంత వెంకట రామరెడ్డి గారు ఆయన పెద్ద ఎత్తున అవినీతి ఈరోజు చేస్తున్నారు ఒక చేత కాని కమిషన్ ఎమ్మెల్యే ఆయన మీరందరూ చెప్పారు నైన్ నెంబర్స్ ఎమ్మెల్యే ఏంటది నైన్ నంబర్స్ ఎమ్మెల్యే ఎవరిని వెళ్తే హడావిడిగా ఫోన్ కొడతాడు అక్కడ ఎవడున్నాడో దేవుడికే తెలియాలా అదే తొమ్మిది కొడతాడు అక్కడ ఏం జరుగుతుందో ఎవడు తెలియదు కానీ బిల్డప్ మటుకు ఇస్తాడు అంటే జగన్ అక్కడ బిల్డప్ ఇస్తున్నాడు కదా అదే స్థాయిలో ఈయన బిల్డప్ ఇస్తాడు ఏ ఒక్క పని జరగదు అందుకే చెప్పా చేత గారు ఎమ్మెల్యే ఈరోజు ఇక్కడ ఉన్నాడు పెద్దలు చెప్పారు ప్రభాకర్ చౌదరి గారు మా జిల్లాకి చెందిన ఒక పాపాల పెద్దిరెడ్డి ఉన్నాడు ఏంటది గట్టిగా చెప్పండి పాపాల పెద్దిరెడ్డి చిత్తూరు జిల్లాని అడ్డగోలుగా దోచేశాడు తల్లి ఎక్కడ పేదోల భూమి దొరికితే ఆ భూమిని కొట్టేస్తాడు దొంగ పత్రాలు సృష్టిస్తాడు మీ తరపున ఎవరినో పోరాడితే వాళ్ళ పైన రౌడీ షీటర్లో పెడతాడు ఇప్పుడు అక్కడ దొబ్బిన డబ్బులు సరిపోలేదు తల్లి ఇప్పుడు అనంతపూర్ జిల్లా మీద పడ్డాడు ఆ పాపాల